To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనాని దొంగ అని సురేంద్ర అలాగే శోభ అంటారు. ఆ మాటలకి మీనా ఏడుస్తూ ఇక బాలు దగ్గరికి వచ్చి బాలుని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మీనా ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు మీనా అని బాలు అంటూ ఉంటే ఇక అప్పుడే సురేంద్ర అక్కడికి వచ్చి ఏముంది, దొంగతనం బయటపడింది కదా, అందుకే ఇలా ఏడుస్తూ నాటకాలాడుతుంది. కానీ ఈ ముసలి కన్నీళ్ళకి ఎవరు నమ్ముతారు, అడ్డంగా దొరికిపోయాక అని వెనకాలనే అప్పుడే అక్కడికి సత్యం అలాగే అందరూ కూడా వస్తారు. రావడంతో ఒక్కసారిగా అందరూ అలా షాక్ అయి చూస్తూ ఉంటే ఇక శోభ ఏం జరిగింది అని ప్రభావతి అడుగుతుంది. దాంతో శోభ ఏముంది, మీ రెండో కోడలు మా శృతి చైన్ను దొంగతనం చేసింది, దొరికిపోగానే ఇలా ఏడుస్తుంది, అందరూ తన ముసలి కన్నీని చూసి నమ్మేస్తారనుకుంటుందేమో, ఎట్టి పరిస్థితిలో మేమెవరం నమ్మం, మర్యాదగా నిజం ఒప్పుకోమని చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా బాలు ఏమైంది మీనా, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఏవండి, నేను శృతి చైన్ దొంగతనం చేశానంటున్నారు, నేను అలాంటి పని ఎప్పటికైనా చేస్తానా అని అంటూ ఉంటే ఒక్కసారిగా సురేంద్ర అబ్బో పైనుంచి దిగొచ్చింది మహారాణి, వీళ్ళ బ్రతుకులేంటో తెలీదు, వీళ్ళు పూలు కట్టుకోపోతే వీళ్ళ బ్రతుకులే ఎలా ఉంటాయో మరి తెలీదు, ఈ వెంట దొంగతనం చేయదంట అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం సురేంద్ర మాటలు మర్యాదగా రానివ్వు, నా కోడల గురించి నిజం తెలియకుండా ఎలా ఎలా మాట్లాడతావు అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. ఏంటండి ఏం జరిగిందో తెలియకుండా ఎందుకలా మాట్లాడతారు? అయినా అన్నయ్య గారు అన్న దాంట్లో తప్పేముంది, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు పూలు కొట్టు పూలు అమ్ముకునే కదా బ్రతుకుతారు, దాని గురించే మాట్లాడుతున్నారు. నువ్వాగు ప్రభా, ఈ విషయంలో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకు. ఏంటి మాట్లాడకపోయేది? ఆల్రెడీ మీ కోడలు దొంగతనం చేసి దొరికిపోయింది, ఇప్పుడు బుకాయించాలంటే జరగదు. నా కళ్ళతో నేను చూశాను, నా కూతురు చైన్ని పూలదండలో చుట్టేస్తూ దాన్ని దొంగలించాలని చూసింది, దొరికిపోయేసరికి ఇగో ఇలా కహానీలు చెప్తుంది. చూడండి మీనా ఎప్పటికీ అలాంటి పని చేయదు, నాన్న మీనా గురించి మీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటే ఒరే బాలు, మీనా గురించి నువ్వు నాకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ సురేంద్రనే కావాలని మనల్ని అవమానించడానికి ఇదంతా చేస్తున్నాడు. బాగుంది, చాలా బాగుంది, మీలాంటి ఫ్యామిలీకి మా కూతుర్నిచ్చి చాలా పెద్ద తప్పు చేశాం, అది తెలిసి కూడా మేము ఈ ఫంక్షన్ని ఘనంగా ఏర్పాటు చేసి మా కూతురు మీద ప్రేమని బయట పెడదామనుకున్నాం, కానీ మీరే తప్పులు చేసి ఇప్పుడు మమ్మల్ని అంటున్నారా అని శోభ అంటుంది. దాంతో ప్రభావతి అది కాదు వదిన గారు, ఇంకేం కాదు, దొరికిపోయాక ఏంటి మాటలు, అయినా వీళ్ళ భర్త ఒక పెద్ద క్రిమినల్, ఇది సరిపోనట్టు వాళ్ళ భార్య ఇలా దొంగ బ్రతుకులు చేసుకుని బ్రతకాలేక బ్రతకాలే, ఎందుకంటే వాడొక క్రిమినలు, అలాగే తాగుబోతు, రూపాయి కూడా ఇంట్లో ఇవ్వడు కదా, ఆమె మెడలో పసుపు తాడు ఉంది. మరి బంగారం మీద ఆశ ఉంటుందిగా, అందుకేనేమో ఇలాంటి పని చేసింది. అయినా ఇలాంటి పని చేసే బదులు రోడ్డు మీద అడుక్కు తినపోయావా అని సురేంద్ర అంటాడు. ఒక్కసారిగా ఇక సత్యం సురేంద్ర అంటూ గట్టిగా అరవడంతో ఇక బాలు కోపంగా వెళ్ళి, ఏం మాట కూసావురా, మీనాని పట్టుకుని అంత మాట అంటావా అంటూ సురేంద్ర చంప పగల కొడతాడు. అలాగే సురేంద్రాన్ని బాగా కొట్టేస్తూ ఉంటాడు. అప్పుడే రవి అలాగే శృతి అక్కడికి వస్తారు. ఒక్కసారిగా అది చూసి వెంటనే రవి వెళ్ళి బాలుని పట్టుకుంటాడు. ఇక శృతి సురేంద్రకి అడ్డుగా నుంచని, ఆగు బాలు, ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న అందరూ కూడా అలా షాక్ అయి చూస్తారు. ఇక శోభ, చూసావా శృతి, మీ నాన్న నీ మీద ప్రేమతో ఒక అడుగు ముందుకు వేసి నీ కోసం తగ్గి ఈ ఫంక్షన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేశాడు. ఈ ఫ్యామిలీ అంటే పడకపోయినా సరే, ఈ బాలు ఎంత అవమానించినా సరే వాటన్నిటిని మనసులో పెట్టుకోకుండా ఎంతో రెస్పెక్ట్తో వీళ్ళందరినీ ఇక్కడికి పిలిపించారు. ఏ మర్యాద కూడా వీళ్ళకి తగ్గకుండా చూసుకున్నారు. కానీ ఈ బాలు అందరి ముందు మీ నాన్నని ఇలా కొడుతున్నాడు. ఇప్పటికైనా ఈ ఫ్యామిలీ ఏంటో నీకు అర్థమైందా అని అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న సత్యం, చూడమ్మా, జరిగిన దాని గురించి చెప్తున్నావు, జరిగిపోయిన దాని గురించి చెప్పవా, ఏమమ్మా మాట్లాడు అని అంటూ ఉంటే, అంకుల్ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, బాలు మా నాన్న మీద చేయి చేసుకోవడం ఏంటి, బాలు ఏంటి ఇలా చేస్తున్నాడు, దాని గురించి మీరు ఏమీ మాట్లాడరా అని అంటూ ఉంటే అక్కడే ఉన్న ప్రభావతి, అది కదమ్మ శృతి అని అంటూ ఉంటే ఇక రవి, అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు, ఆయన నాకు మామగారు, ఆయన మీద నువ్వు చేయి చేసుకోవడం ఏంటి, అది కూడా ఇంతమంది ముందు, ఎరా పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా, అసలు వాడేం కూసాడో తెలుసా, అసలు వాడు మీ వదిన్ని అని అంటూ ఉంటే మీనా ఏవండి అంటూ ఒక్కసారిగా బాలు చేయి పట్టుకుంటుంది. ఇక శృతి, అంకుల్ అసలు ఇక్కడ ఏం జరిగిందో మీరేనా నాకు చెప్తారా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడ ఉన్న కామాక్షి అయితే, నేను చెప్తానమ్మా, మీనా నీ గదిలో ఉన్న పూలదండని చూసిందంట, నిన్ను గుడికి వెళ్ళాలని పిలవమని నేనే మీనాతో చెప్పాను. మీనా వచ్చేసరికి దండ మీ దండలో నీ చైను ఉందంట, చైను ఇరికిపోయిందేమోనని ఆ చైన్ తీస్తుండగా మీ నాన్న వచ్చారంట. అప్పటి నుంచి మీనా దొంగతనం చేసిందని, అలాగే మీనాకి నగల మీద ఆసుందని, ఇంకా మీనాని చాలా మాటలు అన్నారు. మీనాని రోడ్డు మీద అడుక్కు తినమని, బాలుని క్రిమినల్ అని ఇలా చాలా మాటలు అన్నారు అని అనగానే ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. ఇక శోభ, శృతి నీకు వీళ్ళ గురించి తెలీదు, వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు, ఇలాంటి ఫ్యామిలీలో నువ్వుంటే రేపు నీకు కూడా సేఫ్టీ ఉండదు, నా మాట విను అని అంటూ ఉంటే, స్టాప్ it mummy, మీ ఇద్దరు మా ఫ్యామిలీతో మంచిగా మాట్లాడుతుంటే, నా మీద ప్రేమని కన్సర్న్ని చూపిస్తుంటే మీరు మారిపోయారేమో, నా ఫ్యామిలీని యాక్సెప్ట్ చేశారేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది మీరేంటో మీ కుట్ర ఏంటో.
బేబీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా ప్రభావతి, సత్యం, బాలు కూడా షాక్ అయిపోతారు. మమ్మీ నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తున్నావో, ఏమేమి ప్లాన్లు వేస్తున్నావో అంతా నా కళ్ళతో నేను చూశాను. ఇంకా నువ్వు నా దగ్గర అబద్ధాలు చెప్పొద్దు మమ్మీ. నేనేం చేశాను శృతి? ఏయ్ మీరు రండి అంటూ శోభ పురమాయించిన ఆ ఇద్దరిని అక్కడికి రమ్మంటుంది. ఒక్కసారిగా శోభ సురేంద్రకి ఏమీ అర్థం కాదు. మమ్మీ వీళ్ళిద్దరూ అసలు నీకేమవుతారు? వీళ్ళు మన రిలేటివ్సా? నేనెప్పుడు వీళ్ళని చూడలేదే. అది శృతి నీకందరూ తెలియదు కదా. సరే మమ్మీ వీళ్ళేమవుతారో నువ్వే నాకు చెప్పు. మన రిలేటివ్స్లో ఎవరి బంధువులు వీళ్ళు? నాకేమవుతారు, నీకేమవుతారు చెప్పు మమ్మీ, వీళ్ళ పేర్లేంటో చెప్పు అని వెనకాలనే శోభ తడబడుతూ ఉంటుంది. ఒక్కసారిగా శృతి చెప్పలేవు మమ్మీ, ఎందుకంటే వీళ్ళిద్దరూ మన రిలేటివ్సే కాదు, అసలు వీళ్ళకి మనకి ఏ సంబంధం లేదు. నువ్వు వీళ్ళని కేవలం ఇక్కడికి పిలిపించింది బాలుని ఈ ఫంక్షన్లో ఇన్సల్ట్ చేయడానికి, బాలుని రెచ్చగొట్టడానికి, అంతే కదా మమ్మీ? నేనంతా చూస్తున్నాను. నా ఫ్రెండ్స్తో పాటు నేను వెళ్తున్నప్పుడే వీళ్ళతో నువ్వు మాట్లాడిన మాటలన్నీ విన్నాను. కానీ ఫ్యామిలీ ప్రశాంతంగా, ఫంక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది కాబట్టి ఇక ఏ ఇబ్బంది లేదని తెలిసి కూడా సైలెంట్గా ఉన్నాను. నువ్వు బాలుని కాలు తొక్కించడం, బాలుని కొట్టమనడం, తర్వాత వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేసి అవమానించడం, ఇదంతా నాకు తెలుసు. ఇవన్నీ కూడా మీ ప్లాన్స్ వర్కౌట్ అవ్వలేదనేసి మీనాని దొంగని చేస్తారా? మమ్మీ ఇందాక నా మెళ్ళో ఉన్న చైను ఊడిపోయి పడిపోతుంటే నువ్వే దాన్ని తీస్తూ ఉంటే పూలదండకి ఇరుక్కుంది, గుర్తుందా మమ్మీ? ఆ తర్వాత నువ్వు గోల్డ్ తీసేటప్పుడు నేను అది తీస్తాలే శృతి, వదిలేసే అని అన్నావు కదా, నీకు బాగా గుర్తుంది కదా. మరి అలాంటప్పుడు మీనా పూలదండలో చైన్ని ఇరికిస్తూ దొంగతనం చేస్తుందని ఎలా అన్నారు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శృతి, డాడీ అక్కడ ఏం జరిగిందో నీకు కూడా బాగా తెలుసు, కావాలంటే ఇదిగోండి రూమ్లో ఉన్న సీసీ కెమెరా, దీనిలో వీడియో చూస్తే మీ అందరికీ తెలుస్తుంది దొంగ ఎవరో అని వెనకాలనే ఒక్కసారిగా ఆ వీడియోలోని కెమెరాని చూస్తారు. ఇక అందులో మీనా రూమ్లోకి రావటం, అలాగే రూమ్లో ఉన్న పూలదండలో ఉన్న చైన్ని చూడటం, ఆ తర్వాత సురేంద్ర అక్కడికి వచ్చి గొడవ చేయడం ఇదంతా కూడా కనిపిస్తుంది. ఇక శృతి, డాడీ మరి మీనా దొంగ లేకపోతే మీనా నిజాయితీ పర్రాలా చెప్పండి డాడీ. డాడీ నా ఫ్యామిలీకి మీలా అదే డబ్బు ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఉంది. ముఖ్యంగా మీనా చాలా మంచిది. ఎంత మంచిదంటే తన కష్టపడిన కష్టార్జితంతో తను గోల్డ్ కూడా కొనుక్కోకుండా బాలుకి కారు కొనిచ్చింది. అది తనకున్న రెస్పెక్ట్. అలాగే ఇంకొక విషయం చెప్పనా, మా ఆంటీ గోల్డ్ విషయంలో చిన్న మాట అనిందని తన ఒంటి మీద బంగారం మొత్తం ఒలిచి ఆంటీ చేతిలో పెట్టింది. ఇప్పటి వరకు ఆ గోల్డ్ కోసం కూడా మీనా అడగలేదు. తను అంత రెస్పెక్ట్ ఉన్న అమ్మాయి, అలాంటిది దొంగతనం చేస్తుందని ఎలా అనుకున్నావు? మీనా ఎప్పటికీ అలాంటి పని చేయదు. నేను ఎప్పుడు అనుకుంటాను నాకే ఒక సిస్టర్ ఉంటే, మీ మీనా లాంటి అక్క ఉంటే బాగుండు అని. మీనా అంత మంచిది. ఇక బాలుకొస్తే బాలు మా ఫ్యామిలీలో ఎవరికి ఏ గొడవ ఏ ఇబ్బంది కలిగినా ఊరుకోడు, వీలాగే వెంటనే రియాక్ట్ అవుతాడు.
ఇప్పుడు మీ విషయంలో చేసింది కూడా నాకు తెలిసి కరెక్టే. కాబట్టి నేను దాని గురించి ఏమీ మాట్లాడను. మీరు ఇంత చేసినందుకు నేనే చెప్తున్నాను, ఇంకెప్పుడు నాకు ఏ ఫంక్షన్ కూడా చేయొద్దు. ఇక చెప్పాలంటే కూతురుగా నా మీద ప్రేమ ఉంటే నన్ను పిలవండి, వచ్చి చూసుకుని వెళ్ళిపోతాను. అంతే తప్ప నా ఫ్యామిలీని పిలిచి ఇలా ఇన్సల్ట్ చేయాలని మాత్రం ట్రై చేయొద్దు. రవి, అంకుల్, ఆంటీ, బాలు, మీనా, మీ అందరికీ నా తరపున నేను సారీ చెప్తున్నాను. పదండి వెళ్ళిపోదాం అని అంటూ శృతి అందరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి, అమ్మయ్య ఏదో ఒక గొడవ జరిగి ఆంటీ నా గురించి మర్చిపోతే బాగుండు అనుకున్నాను. ఈ రకంగా ఇక్కడ నేను గట్టెక్కినట్టే. ఏంటి నువ్వన్నట్టు మీ ఆంటీ నేను ఇంటికి వెళ్ళాక అడగదంటావా? అడగదు. ఇంత గొడవయ్యాక ఆమెకి నా విషయం ఎందుకు గుర్తుంటుంది? అస్సలు గుర్తుండదులే అని రోహిణి అంటుంది. ఇక అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. రాగానే సత్యం, అమ్మ శృతి చెప్పండి అంకుల్, నువ్వు చాలా పెద్దగా చాలా పెద్దదానిలా మాట్లాడావమ్మా. ఈరోజు నీ మాటలు విన్నాక నాకే ఆశ్చర్యం కలిగింది. మా రవి నిజంగా అదృష్టవంతుడు, నీలాంటి భార్య దొరకడం, ఒక కుటుంబాన్ని ఇంత బాగా అర్థం చేసుకున్న కోడలు రావటం నిజంగా మా అదృష్టమమ్మా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అది కదండి మరి వాళ్ళ అమ్మా నాన్నతో శృతి అలా మాట్లాడడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఆంటీ వాళ్ళకి అలా చెప్పకపోతే ఎప్పటికీ వాళ్ళకి అర్థం కాదు, నేను ఇలా రియాక్ట్ అవడమే కరెక్టు అని అంటుంది. ఇక మీనా, thanks శృతి, అందరి ముందు నా పరువు కాపాడినందుకు. మీనా, నేనే నీకు సారీ చెప్పాలి, మా డాడీ అందరి ముందు నేను అంత ఇన్సల్ట్ చేసినందుకు అని వెనకాలనే ఇక బాలు, డబ్బులమ్మా ఈరోజు నువ్వు నాకు బాగా నచ్చావు, అవును నువ్వు ఈ రోజు నుంచి నా పార్టీనే అని అంటాడు. ఇక రవి, అన్నయ్య మరి నేను, నువ్వు మాత్రం నా పార్టీ కాదురా, నువ్వు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నావు అని వెనకాలనే అందరూ కూడా గట్టిగా నవ్వేస్తారు. ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంతలోకి ప్రభావతి, ఇదేంటి శృతి ఇలా చేసింది, ఈ మీనా గురించి వాళ్ళ అమ్మా నాన్నతో గొడవ పడింది, ఇప్పుడు శృతికి పెట్టాల్సిన బంగారం పెడతారో పెట్టరో, బంగారం కూడా శృతి అక్కడే వదిలేసి వచ్చింది, ఏంటో ఇలా అయింది అని అనుకుంటూ, అవును రోహిణి వాళ్ళ నాన్నేంటి ఫంక్షన్కి రాలేదు, అదేంటో తెలుసుకోవాలి, ఎట్టి పరిస్థితిలోనూ రోహిణి వాళ్ళ నాన్న ఇండియాకి రావాల్సిందే అని చెప్పేసి అనుకుంటుంది. ఇక మనోజ్ అయితే, రోహిణి ఏమైంది, ఎందుకు మీ డాడీ ఫంక్షన్కి రాలేదు, మమ్మీ చాలా కోపంగా ఉంది. మనోజ్ నీకు తెలిసిందే కదా డాడీ బిజినెస్లో చాలా బిజీగా ఉంటాడు, ఎంత బిజీగా ఉన్నా కూతురు ఫంక్షన్కి రానంత బిజీగా ఉంటాడా ఏ కన్న తండ్రైనా? అది కాదు మనోజ్. రోహిణి నాకైతే ఈ విషయంలో చాలా కోపంగా ఉంది. మనోజ్ నీతో ఒక విషయం మాట్లాడాలి. దేని గురించి రోహిణి? అంటే అది ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక దానికోసం గొడవ జరుగుతూనే ఉంది. అందుకని మనం సపరేట్గా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. ఏంటి రోహిణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే మనం సపరేట్గా వెళ్ళిపోదామనా? అవును మనోజ్, అలా వెళ్ళిపోతే ఆ బాలు గొడవ మన ఇంట్లో ఉండదు. ఆ బాలు నీకు ఉద్యోగం వచ్చేంత వరకు నిన్ను రోజు ఏదో ఒక రకంగా టార్చర్ చేస్తూనే ఉంటాడు. అందుకనే మనం విడిగా వెళ్ళిపోదామని నా ఐడియా. ఎలా ఉంది అని వెనకాలనే ఇక మనోజ్, సూపర్ సూపర్ రోహిణి, అలాగే చేద్దాము. నాకు కూడా ఇక్కడే ఉండి బోర్ కట్టేస్తుంది. ముఖ్యంగా ఆ బాలుగాడు, వాడైతే మెంటల్గా నన్ను టార్చర్ చేస్తున్నాడు. మనం సపరేట్గా వెళ్ళిపోదాం. అలాగే మీ నాన్నని ఇండియాకి రమ్మని చెప్పు. నేను కొత్త బిజినెస్ పెడతాను, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు. మనోజ్, మరి ఆంటీ? మా అమ్మతో నేను మాట్లాడతాలే, అమ్మ నేనేమంటే దానికి ఒప్పుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి ప్రభావతి హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే మనోజ్ అక్కడికి వస్తాడు. ఒరే మనోజ్, రోహిణి పైనే ఉందా? అమ్మ రోహిణి పైనే ఉంది, కానీ నీకు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. ఏంట్రా అది? ఏం లేదమ్మా, రోహిణి నేను సపరేట్గా వెళ్తాం. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అవునమ్మా, ఇక్కడే ఉంటే ఆ బాలుగాడు రోజు ఏదో ఒకటి అంటూ ఉద్యోగం లేదని నన్ను టార్చర్ చేస్తున్నాడు. అందుకే రోహిణి నేను కొన్నాళ్ళు విడిగా బయట ఉంటాం. రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడి బిజినెస్కి నాకు డబ్బులు ఇప్పిస్తానంది. కాబట్టి మేము బయటే మంచిగా సెటిల్ అవుతాం. ఎలా ఉంది నా ఐడియా? చెత్తలా ఉంది. ఏంటమ్మా? అవునరా, నేను ఇన్ని కళ్ళకన్నీ ఇంత చేస్తుందే నీకోసం, రవిగాడి కోసం. అలాంటిది మీరే వెళ్ళిపోతే నేను ఇక్కడుండి ఏం ప్రయోజనం రా? అయినా ఈ చెత్త ఆలోచన నీకొచ్చిందా రోహిణికి వచ్చిందా? రోహిణినే చెప్పిందమ్మా. అవునా, దాని గురించి నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు అంటూ గసిరి పెడుతుంది. ఇంతలోకి సత్యం అక్కడికి వస్తాడు. ఇక ప్రభావతి, ఏమండి బాలు మీనా సపరేట్గా వెళ్ళిపోవాలి. ఏమైంది ప్రభా, ఎందుకలా మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది. నిన్న ఫంక్షన్లో ఎంత గొడవైంది, శృతి వాళ్ళ అమ్మ నాన్నతో గొడవ పెట్టుకుంది. ప్రభా, నీకంతా తెలిసే మాట్లాడతావా, లేదంటే కావాలని ఇలా మాట్లాడతావా? నిన్న గొడవ అయింది బాలు మీనా వల్ల కాదు, సురేంద్ర వాళ్ళ ఆవిడ శోభ వల్ల. ఏదైనా మీనా బాలుగాడు గొడవ వల్లే కదా. సరే ఇప్పుడేమంటావు? బాలు మీనా సపరేట్గా వెళ్ళాలి అంతే కదా? సరే అయితే అలాగే చేద్దాం. ఏంటండి మీరు ఒప్పుకుంటున్నారా? అవును ఒప్పుకుంటున్నాను. అందుకే నా బ్యాగ్లో బట్టలన్నీ సర్దేసి కిందకి తీసుకురా. మీ బ్యాగ్లో బట్టలు ఎందుకు సర్దాలండి? ఎందుకంటే నేను కూడా బాలు మీనాతో పాటు బయటకు వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి బాలు మీనా వస్తారు. ఇక ఏమైంది నాన్న, బ్యాగ్లో బట్టలు అంటున్నావేంటి? ఏం లేదురా, మీ అమ్మ మీ ఇద్దరిని సపరేట్గా బయటికి పంపించేయమంటుంది. మరి నేను కూడా మీతో పాటే వచ్చేద్దాం అనుకుంటున్నాను. నాన్న సూపర్ ఐడియా, చాలా బాగుంది. ఏంటి లక్షవతి, వెళ్ళి బ్యాగ్ సర్దుకొనరా అని వెనకాలనే ఇక మీనా, ఏమైంది అత్తయ్య, ఎప్పుడు చూసినా ఎందుకు మమ్మల్ని బయటికి పంపించాలని చూస్తారు? అంత పెద్ద తప్పు మేమేం చేశాం? ఏం చేశారా? నా మాట ఒక్కరు కూడా వినరగా, అందుకే నేను ఏం చేసినా మీ మావయ్యకి మాత్రం నచ్చదుగా అంటూ ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు, ఏంటి నాన్న అమ్మ ప్రభావతి అలాగే మాట్లాడుతుంది కానీ మీకు పనులుంటాయి కదా, వెళ్ళి పనులు చూసుకోండి అని వెనకాలనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సురేంద్ర, ఏంటి శోభ అంత ప్లాన్ చేస్తే మన అమ్మాయి మన ప్లాన్లన్నీ నాశనం చేసింది, దానికి తెలివితేటలు ఎక్కువండి, ఎంతైనా అది మన కూతురు కదా, ఇప్పుడు మనం ఏం చేయగలం, మనం ఇక్కడి నుంచి ఏమీ చేయలేము, కానీ బయట ఏదో ఒకటి చేయగలం కదా, ఏం చేస్తావు? నేనేం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను. ఖచ్చితంగా శృతి రవి మన ఇంటికి తిరిగి వచ్చేలా మాత్రం చేస్తాను, చూస్తూ ఊరుకోండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన మీనాకైతే పెద్ద పూల ఆర్డర్ అయితే వస్తుంది. ఒక్కసారిగా మీనా చాలా సంతోషపడుతుంది. ఇక బాలుకి ఫోన్ చేసి విషయం అంతా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. అమ్మ బాబోయ్, దీనికి లక్ష రూపాయల పూల ఆర్డర్ వస్తేనే అంత రెచ్చిపోయింది, ఇప్పుడు ఇన్ని లక్షల్లో ఆర్డర్ వచ్చిందంటే ఇది ఎంత రెచ్చిపోతుందో, నా ఇంటిని పూల కొట్టు చేసేస్తుందేమో అని చెప్పేసి ప్రభావతి అనుకుంటుంది. ఇక బాలు అయితే, అవునా మీనా, అయితే నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి అన్ని పూలు తీసుకొస్తాను, ఇక అలాగే మీ అమ్మకి సుమతికి అలాగే నీ ఫ్రెండ్స్ అక్కలు ఎవరో ఉంటారుగా వాళ్ళందరికీ ఫోన్ చేయి, అందరికీ పూలు కట్టే కాంట్రాక్ట్ గురించి చెప్పు. సరే అండి అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనాని దొంగ అని సురేంద్ర.